అందరికీ వందనాలు. నా పేరు బెల్లంకొండ వెంకయ్య. ఎంఆర్పిఎస్లో రెండు వేల ఒకటి నుండి దాదాపు ఇరవై సంవత్సరాలు పనిచేశాను. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు పనిచేశాను. నా అనుభవం చేత ఈరోజు నేను ఈ మీడియా ద్వారా చెప్తున్నది ఏంటంటే, నెల్లూరు రూరల్లో శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో ప్రచార నిమిత్తం మేము నెల్లూరు రూరల్లో పద్దెనిమిది గ్రామాలు ఉన్నాయి. అదేవిధంగా నెల్లూరు అర్బన్లో ఇరవై ఆరు డివిజన్లు ఉన్నాయి. అయితే ఈ పద్దెనిమిది ఇరవై ఆరు డివిజన్లలో మా ఎస్సీ టీంలు మూడు ఉన్నాయి. అది మన స్వర్ణ వెంకన్న గారు, మాజీ కార్పొరేటర్ గారు, అదేవిధంగా బద్దిపూడి రవీంద్ర గారు ఎస్సీసెల్ నెంబరు, అదేవిధంగా ఎస్సీసెల్ అధ్యక్షులు పాలకీర్తి రవి అని మేము ముగ్గురం మూడు టీములుగా విడిపోయి ప్రతి గ్రామాన్ని తిరుగుతాను. తిరుగుతూ ఏ గ్రామాన్ని పోయినా స్పందన చాలా బాగుంది. ప్రభాకర్ రెడ్డి గారి గురించి అందరూ మాకు మంచిగా చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే ప్రభాకర్ రెడ్డి గారు గతంలో ఎన్నో అనేక పదవులు అలంకరించున్నారు. అదేవిధంగా నెల్లూరు ఆయన ఎప్పుడు వచ్చినా, ఎప్పుడు ఏ పదవిలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా, అధికారం ఉన్న పార్టీలో మాత్రమే ఆయన గెలుపొందుతుంటాడు. ఆయన ఉన్న పార్టీ మాత్రమే గెలుస్తుంది. కాబట్టి సర్వేపల్లి, అల్లూరు, నెల్లూరు అన్నిటిలో కూడా ఆయన నిలబడి అనేక పదవులు అలంకరించాడు. ఆయన ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ గెలుపు అందటం అది ఖాయం. ఏంటంటే ప్రజలందరూ కూడా చెప్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా ప్రభాకర్ రెడ్డి గారి గురించి మా మీకన్నా మాకే బాగా తెలుస్తున్నాను. ఎందుకంటే ప్రభాకర్ రెడ్డి గారు మాకు గతంలో రెండు వేల పద్నాలుగులో ఉన్న అభివృద్ధి చేశాడు. నెల్లూరు రూరల్ కానీ అభివృద్ధి కానీ, నెల్లూరు రూరల్ కానీ అర్బన్ కానీ అభివృద్ధి కార్యక్రమం ఎన్నో చేశాడు. రెండు వేల పద్నాలుగులో చేసిన కార్యక్రమాలే ఈ రోజు నాటికి అవి అట్టా ఉన్నాయి. అయితే మళ్ళా రెండు వేల ఇరవై మూడులో మనకి రావటం రావటం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన కాడి నుండి నెల్లూరు రూరల్ కానీ అర్బన్ కానీ ప్రతి ఒక్క గ్రామంలో ఆయన వచ్చి అన్ని గ్రామాలు దర్శించి అన్ని అందరితో బాగుండి ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన ఎక్కడ కూడా ఒక పొన్నెత్తి ఒక మాట మాట్లాడు. ఎంతలా కోపం వచ్చినా ఆయన కోపం క్షణం మాత్రమే, తర్వాత వెంటనే దాన్ని మళ్ళీ రివర్స్ తీసుకొని మళ్ళా ఆ వచ్చే మనిషిని పలకరించి మళ్ళా ఎంతో సంతోషంగా వెనక్కి పంపిస్తాడు. ఆయన ఇంటికి ఎవరు వచ్చినా సంతోషంగా రావాలా, మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా సంతోషంగానే పోతారు. కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ప్రభాకర్ రెడ్డి గారు అంటే అంత ప్రేమ నెల్లూరు రూరల్లో కానీ అర్బన్లో కానీ జిల్లాలో కానీ రాష్ట్రంలో కూడా ప్రభాకర్ రెడ్డి గారి గురించి మరి ఎవరికి తెలియకుండా ఉండదు. ప్రభాకర్ రెడ్డి గారు చాలా సున్నితమైన మనిషి. ఆయన నిదానంగా ఉంటాడు, ఆయన కోపం ఉండదు, ఆయనకి వివాదాలు అంటే పడవు. ఆయనకి ఎప్పుడు కూడా ప్రశాంతంగా నేనున్న ప్రదేశం అంతా కూడా ప్రశాంతంగా ఉండాలని కోరుకునే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అని నేను చెప్తున్నాను. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏ క్షణమైనా కూడా ఎప్పుడైనా కూడా ఎవరి పైన ఆయన మతాలకి కులాలకి జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ నా ఎస్టీలు నా నా బీసీలు నా మైనార్టీలు ఎలా అంటాడో ఆయన అనక ముందు నుంచే కూడా ప్రభాకర్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీలు అంటే మరి పేదవాళ్ళ కాలనీలన్నా ఆయనకి ఎంతో ప్రేమ. ప్రభాకర్ రెడ్డి గారికి ఎంతో ప్రేమ. ఎస్సీ ఎస్టీల కాలనీలు అంటేనే ఆయన ఉండి అందరిని పలకరించుకొని సంతోషంగా ఆయన వెళ్తాడు. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారు మేము తిరిగినంత కాలం మనం తిరిగిన రోజులలో నేను స్వర్ణాంకన్న, అదేవిధంగా మద్దిపూడి రవి గారు, మన పాలకుర్తి రవి గారు, మేమందరం కూడా టీములుగా ఈడిపోయి తిరిగితే ప్రతి గ్రామంలో స్పందన ఎంత బాగుందంటే ప్రభాకర్ రెడ్డి గారు మళ్ళా మళ్ళా కూడా ఆయన విజయం సాధిస్తున్నాడు, ప్రభాకర్ రెడ్డి గారు గెలుస్తున్నారు. ఆయన ఉన్న ఎక్కడైతే ఉంటాడో అక్కడ అభివృద్ధి ఉంటుంది, ఆయన ఉన్న చోట అభివృద్ధి ఉంటుంది, ఆయన ఉన్న ఆయన లేని చోట అభివృద్ధి శూన్యమని ఈ రెండు వేల పద్నాలుగులో కూడా మళ్ళా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వచ్చిన దాకా అభివృద్ధి నెల్లూరు రూరల్లో లేదని అందరూ ప్రజలందరూ కూడా చెప్తున్నారు. మళ్ళా రెండు వేల ఇరవై మూడులో ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నూట యాభై కోట్లు తెచ్చి మళ్ళా నెల్లూరు రూరల్ని అభివృద్ధి చేయడం జరిగింది. అందుకని ప్రభాకర్ రెడ్డి గారు అంటే చాలా ఇష్టపడుతున్నారు ప్రజలందరూ కూడా. ప్రభాకర్ రెడ్డి గారు మరి గెలిచి మళ్ళా ఎప్పుడు మళ్ళా రూరల్కి వస్తారని ఒక్కటి భాగంగా అందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ప్రభాకర్ రెడ్డి గారు అంటే అంత ప్రేమ ఉందని నేను చెప్తున్నాను. మంచి అభివృద్ధి చేసి వెయ్యి కోట్లు తెచ్చి నేను అభివృద్ధి చేస్తానని కూడా మాట ఇచ్చున్నాడు. అదే ఆయన మాట ఇవ్వటమే కాదు, చేస్తాడు కూడా, పని చేస్తాడని నేను చెప్తున్నాను. కాబట్టి నెల్లూరు రూరల్ ప్రజలందరికీ, అర్బన్లో ఇరవై ఆరు డివిజన్ల ప్రజలందరికీ మేమందరం కూడా ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీ పాదాలకు పాదాలకు వందనం చేస్తున్నాను. ఎందుకంటే ప్రభాకర్ రెడ్డి గారు ఆయన అడుగుపెట్టిన దగ్గరంతా మంచి హృదయంతో ఆయన అడుగు పెడతాడు, మంచి హృదయంతో టెంకా కొడతాడు, టెంకా కొడతాడు, నవ్వుతో కొడతాడు. ఇంట్లో పోయినప్పుడు ఎంత కోపం ఉన్నా కానీ ఆయన కోపాన్ని పక్కన పెట్టి ప్రతి ఒక్కరితో నవ్వుతూ మాట్లాడతాడు. మళ్ళా పైకెక్కి ఇంట్లో పైకి ఎక్కేటప్పుడు కూడా నవ్వుతూ అందరికి సమాధానం టాటా చెప్పేసి బయలుదేరతాడు ప్రభాకర్ రెడ్డి గారు. అంత మనసున్న మహారాజుని మనం గెలిపించుకుంటే మన భవిష్యత్తు కూడా బాగుంటాయని నేను కోరుకుంటూ, మరి ముఖ్యంగా చెప్తా ఏంటంటే రేపు రేపు సోమవారం ఉదయం ఏడు గంటలకంతా రెడీ ప్రతి ఒక్కరు కూడా బూతుల దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరు ఓటు వినియోగించుకోవాల్సిందని, అయితే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ అదే బిల్డింగ్లో ఉన్న ఎక్కడున్నా కూడా మీరు వచ్చి ప్రతి ఒక్కరూ దయచేసి మీ ఓటు హక్కు వినియోగించుకోవాలా. ప్రజాస్వామ్యం అనేది మనం గుర్తించాలంటే మన ఓటు మనం వేసుకోవాలని మేము కోరుతున్నాను.